ఇప్పుడేమో ఎవరు అసలు కొడత ఆకు కొడతలేదండి ఎవరు.
ఆయిల్ ఏమో పైకి వెళ్ళిపోద్ది, ఇది మనకి ఇస్తారా?
మన దాకా రానివ్వరండి వాళ్ళు. ఆ ఆయిల్ ఇవ్వండి, ఇంక ఇలా కొబ్బరికాయలు ఉంటుందండి. ఇది కోతులు ఏం
హ్మ్.
ఉమ్.
<chuckles>
చేస్తాయంటే అండి, ఇప్పుడు ఈ ఇది సప్లై చేస్తాయండి.
కొబ్బరికాయ చిన్నది.
హ్మ్.
సప్లై చేసి మళ్ళీ కొన్ని రోజులకి ఆరాక ఇది ఏం చేద్దంటే అండి, కొన్ని కొబ్బరికాయ పువ్వు మన భద్రం పెట్టి ఇస్తారు కదా, మొక్క మొలిచింది అలా ఉంటుందండి ఇందులో.
హ్మ్. హ్మ్. అవునవును. అవును. ఆ!
మళ్ళీ మొక్క మొలగానే ఆ మొక్క మొలిచినట్టు మళ్ళీ బద్దలు కొట్టి తింటాయండి.
ఓకే. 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 <chuckles>
అప్పుడవి దాచుకుంటాయా ఒక ప్లేస్లో?
పటక్కమని కొరుకుతుంది.
మళ్ళీ మళ్ళీ కొట్టుకుంటుంటాయండి.
దాయక్కర్లేదండి, ఈ చెట్టు కాడ ఇలా ఉండగానండి ఇలా అయిపోతుంది కొన్ని రోజులకి, ఇలా నున్నగా
ఆహా.
అలా పడిపోయి ఉన్నాయనుకో ఇంక అయిపోతాయి.
అయిపోద్ది. దీనికి మొక్క వచ్చింది అనుకోండి, కొబ్బరి పప్పు ఎలా ఉంటుందండి, మన మొక్క మొలిచిన దాంట్లో పప్పు అలా ఉంటుందండి లోపల మొక్క మొలితేనే, లేకపోతే కొబ్బరికాయలా ఉంటుంది గట్టిగా.
ఓకే.
చేతులండి అంటే ఇప్పుడు నాకు తెచ్చి కడిగానండి
హ్మ్. కొబ్బరికాయలాగా ఉంది కనపడదు ఇది.
సేమ్ కొబ్బరికాయలా ఉంది.
కొబ్బరికాయలా ఉంటుందండి.
<chuckles>
పగలగొట్టినా మాదిరి పగలదండి బాబు.
హ్మ్.
ఆ కోతి ఏం చేద్దంటే అండి, రెండు పళ్ళమయంగా పెట్టి కొరితుందండి, కొరితే అప్పుడు బద్దలవుతుంది.
<laughs> ఓకే.
లేకపోతే అసలు అలా కావదండి.
ఇంకా లావుగా ఉంటాయా కాయలు?
పిక్కలు అయితే ఇంకా అంతకు లావు ఉండవండి. పిక్కలైతే అలా ఉండవు, గెలలు అయితే సైజు ఉంటాయండి.
గెల్ల ఇంకా పెద్దవి ఉంటాయా?
బలం ఉండి కొద్ది పెరిగి
అదే అవి పక్కే ఎక్కువగా ఉన్నాయి.
పట్టుకొని చేత్తో పట్టుకో.
చేత్తో ఏం పట్టుకోవడానికి లేదు.
అంటే.
అదే పైన వదిలేసింది కదా, అలా అయిపోయింది కదా.
ఆ లోపల.
ఇది పంట ఎక్కువైపోయింది కదండి ఎక్కడికక్కడ.
హ్మ్.
బాగా చింతరపు ఏరియా బాగా ఎక్కువ ఉండేది.
ఓకే.
చింతరపు ఏరియా పాములు బాగా ఎక్కువైపోయినాయండి ఆ ఏరియా.
హ్మ్.